Praise the Lord. ఈ రాత్రికాల సమయం ప్రార్థనకు మనమందరం కూడా కూడడానికి దేవుడు ఇచ్చినటువంటి కృపను బట్టి దేవునికి వందనములు. దేవుడు ఎంతో గొప్ప దేవుడు కదా, మనల్ని దినమంతా కాపాడి మనల్ని మరొక ఈ రాత్రి సమయానికి క్షేమంగా ఇళ్ళకు చేరినట్లుగా కృపను చూపించినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. దావీదు పద్దెనిమిదవ కీర్తనలో రాస్తున్నాడు ఏమనంటే, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఆ కీర్తన పైన ఏమని రాసి ఉంటుందంటే, యెహోవా దాసుడైన దావీదు కీర్తన అని. అతని శత్రువులందరి చేతిలో నుండి, సౌలు చేతిలో నుండి యెహోవా అతన్ని తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యములను చెప్పి యెహోవాను దావీదు ఎంతగా తనను తాను తగ్గించుకున్నాడు, యెహోవా దాసుడు అని అతడు పిలిపించుకుంటున్నాడు. ఇక్కడ శత్రువులందరి చేతిలో నుంచి, సౌలు చేతిలో నుంచి యెహోవా అతన్ని తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించినట్లుగా వ్రాయబడింది కదా. అతడు మొట్టమొదటి వాక్యమే ఏంటంటే, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. నిజమే కదా, దేవుడు మన బలమై ఉంటే మనకు అసలు భయం అనేది ఉండదు. దేవుని పైన మనం పూర్తిగా ఆధారపడతాం. బలహీనతలో బలం ఇచ్చేవాడు ఆయనే కదా. యెహోవాను ఆశ్రయించేవారు నూతన బలము పొందుకుంటారు అని యెషయా గ్రంథంలో కూడా రాయబడింది. కనుక మనం దేవుని పైన ఆధారపడినట్లయితే దేవుడు మనకు శైలము, మన కోట, మనల్ని రక్షించువాడు ఆయన, మన కో మన కేడము, రక్షణ శృంగము, సమస్తము కూడా ఆయన మన మనం ఆశ్రయించినటువంటి దుర్గముగా ఉంటూ మనల్ని కాపాడే దేవుడు ఉంటున్నాడు. కాబట్టి మనం ఆయనను ప్రేమించాలి. నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి అని మరి మోషే గారు చెప్తున్నాడు కదా. ఆ విధంగా మనము దేవుణ్ణి ఆ విధంగా ప్రేమించినట్లయితే ఆయన మనకు బలం ఇస్తాడు. మన ఎవరైతే బలం లేకుండా ఉన్నారో అలాంటి వారికి అందరికీ, బలహీనులుగా ఉన్నటువంటి వారికి బ బలం ఇచ్చే దేవుడు. మనం ప్రార్థన చేస్తే చాలు, ఆయన మనతో ఉంటాడు, మన పక్కనే ఉంటాడు, మన కుడి ప్రక్కన ఉంటాడు. ఆయన మనల్ని కాపాడుతూ ఉంటాడు, నిత్యము మనకు తోడుగా ఉంటాడు ఆయన. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కనుక మనం ఎంతగానో ధన్యులము. మరి మనము ప్రార్థన చేద్దాం. ఈ రాత్రి వేళ మనం కూడా పగలంతా కూడా మన యొక్క పనులలో అంతట్లో కూడా తోడుగా మనల్ని తోడుగా నడి మనతో నడిచి మనల్ని క్షేమంగా ఇంటికి చేర్చినటువంటి ఆ దేవాది దేవునికి వందనం చెల్లించుకుందాం. మన కుటుంబంలో మన కుటుంబ సభ్యులందరితో కలిసి మనం ప్రార్థిస్తుండగా దేవుడు మనతో ఉన్నాడు. మన బలహీనతలో ఉన్నప్పుడు ఆయన మనకు బలం ఇచ్చాడు. మనము కష్టంలో ఉన్నప్పుడు ఆయన మనకు సహాయం చేశాడు. ప్రతి విషయంలో కూడా మనము ఆయన పైన ఆధారపడి ఉన్నట్లయితే ఆయనను ఆయన మనల్ని చక్కగా నడిపించినటువంటి దేవుడు కనుక ఆయనకు మనం కృతజ్ఞతా స్తుతులతో ఆరాధన చేస్తూ మనము ఆయనకు మనల్ని మనం అప్పగించుకుందాం. ఈ రాత్రి వేళ మనము ప్రార్థన చేద్దామా? సర్వోన్నతుడా, మహోన్నతుడా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. అవును తండ్రి, నీవు మా బలమై ఉన్నావు కనుక మేము నిన్ను ప్రేమిస్తున్నాము తండ్రి. మా కొండ, మా కోట, మా రక్షణ శృంగము మీరు తండ్రి. మా కేడమైనటువంటి దేవుడు, మా ఉన్నత దుర్గమైనటువంటి దేవుడు తండ్రి ప్రభా. మేము నిన్ను ఆశ్రయిస్తే నీ నీ యొక్క దుర్గంలో మమ్మను కాచి రక్షిస్తావు ప్రభా. తండ్రి, మా కష్టము ఏ కష్టం వచ్చినప్పటికీ తండ్రి మేము నిన్ను ఆశ్రయించినప్పుడు మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించే దేవుడు అంటున్నారు. మా ఎడమ కుడి, మా వెనక ముందు సమస్తం కూడా మీరై మీరు ఆవరించి నాయన మమ్మల్ని నడిపిస్తున్నటువంటి దేవుడు అంటున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినమంతా మాకు తోడైనారు తండ్రి, మా పనులలో మాకు తోడైనారు, మా ప్రతి విధమైనటువంటి ప్రయాణంలో మీరు తోడుగా ఉన్నారు తండ్రి. నీకే వందనములు మా తండ్రి దేవ. అద్భుతకరుడైన అయినటువంటి దేవుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. మా జీవితాలలో ఎన్నో అద్భుతములు చేస్తున్నటువంటి దేవుడవు తండ్రి, నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. రాత్రి వేళ తండ్రి మేము ప్రార్థిస్తున్నాము, మాతో ఉండమని ప్రార్థిస్తున్నాము. ఇంతవరకు మీరు నడిపించారు, ఈ రాత్రి అంతా కూడా మాకు తోడు ఉండమని ప్రార్థిస్తున్నాము. నీ యొక్క రక్షణ, నీ యొక్క దూతల కాపుదల మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీ పరిశుద్ధాత్మను మా పైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మా పైన నీ రక్త ప్రోక్షణ ఉంచమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ రాత్రి వేళ ఎవరెవరైతే కష్టంలో ఉన్నారో, ఇరుకులో ఇబ్బందుల్లో ఉన్నారో, శ్రమలు అనుభవిస్తున్నారో తండ్రి, అనాథలుగా ఉంటూ దిక్కులేని పరిస్థితులలో ఉన్నారో అలాంటి వారందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతమంది అయితేనైనా అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నారో వారిని దయ ఉంచి లేవనెత్తండి, వారికి సహాయం చేయండి, వారికి మీ రక్షణ అనుగ్రహించండి, మీ స్వస్థత అనుగ్రహించండి, మీ గాయపడిన హస్తం చేత వారిని తాకి స్వస్థపరచమని వేడుకొంచున్నాం. మా తండ్రి కుటుంబంలో నాయన అందరూ కూడా ఎంతో వరి అవుతుంటారు. మా ప్రభా, ఆ కుటుంబాన్ని మీరు ఆదరించండి తండ్రి. వారికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి నాయన వారిని కాపాడమని వేడుకొంచున్నాం. ఎంతమంది అయితే నాయన మరి అప్పుల బాధలోనూ ఆర్థిక ఇబ్బందుల్లోనూ ఉంటూ కృంగిన స్థితిలో ఉన్నారో తండ్రి, నీవు వారికి బలమై ఉన్నావు తండ్రి. వారి బలహీనతలో మీరు బలమిచ్చే దేవుడు అంటుండగా తండ్రి, నీ పైన ఆధారపడి ఉంటుండగా నాయన వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, వివాహ ప్రయత్నములు ఇంకా కుదరక ప్రభా సహా మరి నిరాశగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారికి సహాయం చేయండి.
స్వస్థ సంతానం కొరకు ప్రార్థిస్తున్నటువంటి వారిని కూడా మీరు దర్శించి వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. ప్రయాణంలో వారికి తండ్రి ఆ డ్రైవింగ్ చేస్తున్నటువంటి వారికి అప్రమత్తత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సెస్ను, ఇంకా తండ్రి మరి సైనికులను ప్రభా, మరి రక్షణ శాఖలో ఉన్నటువంటి పోలీసు వాళ్ళను తండ్రి, వాచ్మెన్లను, గార్డులను ప్రతి ఒక్కరిని దీవించిన వారిని మీ యొక్క రక్షణతో, మీ యొక్క కాపుదలతో భద్రంగా కాపాడండి ప్రభా. వారి పనులలో వారు అలర్ట్గా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, మరి వారి కుటుంబాలను మీరు ఆదరించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి, ఇంకా తండ్రి ఈ రాత్రి వేళ ప్రభా మరి ఎవరెవరైతే నాయన దుఃఖంతో వేదనతో ఉన్నారో వారిని మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నాయన మరి ఎంతో కష్టమైన పరిస్థితులలో తండ్రి నిరాదరణకు గురైనటువంటి వారు, మరి ఎంతో బాధపడుతున్నటువంటి వారు తండ్రి, వేదనకు గురవుతున్నటువంటి వారు తండ్రి, అలాంటి వారిని ప్రభా మీరు దయచేసి ఆదరించండి ప్రభా. ముఖ్యంగా వృద్ధులు, చిన్నారులు, వాళ్ళను జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. ఏ సహాయం లేని పరిస్థితులలో ఉన్నటువంటి వారు తండ్రి, వాళ్ళను మీరు కనికరించి కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకున్నట్లుగా సహాయం చేయండి తండ్రి. ప్రభువా, ప్రతి కుటుంబంలో కూడా మనస్పర్ధలు అనేటివి లేకుండా సంతోషము సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు తండ్రి ప్రతి కుటుంబానికి కేంద్రమై ఉండి ప్రతి కుటుంబాన్ని కూడా మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి మా ప్రార్థనలు కూడా ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోనండి. ఎవరెవరు ఎలాంటి సమస్యలలో ఉన్నారో నాయన ఆ సమస్యలన్నింటినీ తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీవు ఎంతో గొప్ప దేవుడు తండ్రి, ప్రతి ఒక్కరిని చూస్తున్నటువంటి దేవుడు తండ్రి. నీవు మరి ఆకాశంలో సింహాసనంపై ఆసీనుడవై ఉన్న దేవుడు నీవు నాన్న మరి మమ్మల్ని అందరినీ కూడా దృష్టిస్తున్నావు తండ్రి. ప్రభా, మీ యొక్క కన్నులు ప్రతి ఒక్కరిని దృష్టిస్తున్నాయి తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు. మా ప్రభా, మమ్మల్ని క్షేమంగా కాపాడుతున్నటువంటి దేవుడు ప్రభా, మీరు మమ్మల్ని కాపాడే దేవుడు, కొనకడు నిద్రపోని దేవుడు అంటున్నారు తండ్రి. మీరు మాకు ఎలాంటి అపాయం కలగకుండా కాపాడే దేవుడు అయినారు. ఏ తెగులు మా గుడారమునకు రాకుండా మీరు కాపాడే దేవుడు అంటున్నారు. రాత్రి వేళ కలుగు భయాలకు మీరు మరి వాటి అవి రాకుండా మమ్మల్ని కాపాడే దేవుడు, ఎలాంటి తెగులు రాకుండా తండ్రి కాపాడే దేవుడు అంటున్నారు తండ్రి. నీకే వందనములు ప్రభా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా బలమై ఉన్న దేవా, నీకు వందనాలు తండ్రి. తండ్రి ప్రభా, మరి మేము నీ సన్నిధిలో ఈ విధంగా ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. రక్షణ లేని ప్రతి ఒక్కరికి రక్షణ అనుగ్రహించండి. దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వారిని తండ్రి దయతో మీరు దీవించి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వాటి నుంచి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. రాత్రి వేళలోనైనా ప్రతి ఒక్కరు కూడా నైనా మరి నీ అందలి భయభక్తులతో ఉండడానికి సహాయం చేయండి తండ్రి. ఎలాంటి శోధనలలో చిక్కుకొనకుండా కాపాడండి ప్రభా. సాతాను శక్తియుక్తుల నుంచి నాయన యేసు నామములో మరి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి కుటుంబంలో కూడా నాయన సంతోషం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి, రాత్రి మేము నిద్రిస్తుండగా మాకు తోడైనండి. మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దేవదూతను కావలిగా ఉంచండి. నీ పరిశుద్ధమైనటువంటి కృప తండ్రి మా పైన ఆవరింపబడినట్లుగా సహాయం చేయండి. దుష్ట స్వప్నాలు కానీ, దొంగ భయాలు కానీ ఇంకేవి కూడా లేకుండా, విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా తండ్రి మీరు కాపాడమని, మా కుటుంబంలో ప్రతి ఒక్కరిని కూడా కాపాడమని, రాత్రి వేళలో తండ్రి ఎలాంటి ఆకస్మికమైనటువంటి అనారోగ్యం సంభవించకుండా, ఆపదలు సంభవించకుండా మీరు కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా తండ్రి, రాత్రి వేళ మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం, మా ఆత్మలను నీ చేతికి అప్ప అప్పగించుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, మమ్మల్ని మా ఉదయకాలం నా తండ్రి మమ్మల్ని సజీవులుగా లేపుతారని విశ్వాసంతో నానా నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.